హాయండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. చాలా ఏళ్లనాటి కథ అయినా ఎప్పుడు విన్నా కొత్తగానే ఉంటుంది. అదే బెస్తవాడు భూతం కథ. అసలు అసాధ్యమనుకున్న ఒక పరిస్థితి నుంచి తెలివిగా ఎలా బయటపడొచ్చో చెప్పే కథ ఇది. ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం.
అయితే ఈ కథ మొదలుపెట్టే ముందు ఒక చిన్న ప్రశ్న. తెలివి గొప్పదా లేక బలం గొప్పదా? ఏమంటారు? సరే, ఈ ప్రశ్నను మనసులో పెట్టుకోండి, కథ వింటూ ఉండండి. చివరకు మనకే ఒక క్లారిటీ వస్తుంది.
సరే, కథలోకి వెళ్దాం. ఈ కథలో మన హీరో ఒక పేద బెస్తవాడు. అతని రోజువారీ జీవితం, అతని కష్టం అంతా మామూలే. కాని ఒకరోజు అనుకోకుండా అతని వలలో పడిన ఒక వస్తువు అతని జీవితాన్నే మార్చేసింది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఒక ఊర్లో ఒక పేద బెస్తవాడుండేవాడు. రోజూ పొద్దున్నే లేచి సముద్రంలోకి వెళ్ళి వల వేస్తేగాని ఆ పూట గడవదు. పాపం, రోజంతా కష్టపడ్డా కొన్నిసార్లు ఒట్టి చేతులతోనే తిరిగి రావాల్సొచ్చేది. చెప్పాలంటే అతని జీవితం మొత్తం ఆ వలమీదే ఆధారపడుందన్నమాట. అలాగే ఆ రోజు కూడా ఎన్నో ఆశలతో సముద్రంలో వలవేశాడు. కాసేపటికి వల లాగుతుంటే అబ్బా, భలే బరువుగా అనిపించింది. వావ్, ఈరోజు బోలెడు చేపలు పడ్డాయని తెగ సంబరపడిపోయాడు. కాని తీరా కష్టపడి వలని ఒడ్డుకు లాగి చూస్తే అందులో ఒక్క చేప కూడా లేదు. దానికి బదులుగా ఏనాటిదో పాతబడిపోయిన మూతవేసి ఉన్న ఒక రాగి కూజా ఉంది. అంతే, అతని ఆశలన్నీ నీరుగారిపోయాయి.
కాని ఆ నిరాశతో పాటే ఒక కుతూహలం కూడా మొదలైంది. అసలు ఈ కూజాలో ఏముంది అని. పాపం, ఆ చిన్న కూజాలో ఒక పెద్ద ప్రమాదం దాగి ఉందని అతనికప్పుడు తెలియదు. అసలు తర్వాతేమైందో చూద్దాం.
ఇక ఆ కూజాలో ఏముందో చూడాలన్న ఆతృతతో దాన్ని ఎలాగో కష్టపడి తెరిచాడు. అంతే, తెరిచిన మరుక్షణమే లోపలి నుంచి బుస్ అని పెద్ద శబ్దంతో దట్టమైన నల్లటి పొగ బయటకు రావడం మొదలైంది. అది అలా వస్తూనే ఉంది, ఆగకుండా ఆకాశమంతా కమ్మేసేలా వస్తూనే ఉంది.
కొద్దిసేపటికి ఆ పొగ మొత్తం ఒకచోట చేరి ఆకాశమంత ఎత్తు ఉన్న ఒక భయంకరమైన భూతంలా మారిపోయింది. అరే, ఇంత చిన్న కూజాలో ఇంత పెద్ద భూతం ఎలా పట్టింది? అది చూసిన బెస్తవాడికి ఒక్కసారిగా కాళ్ళూ చేతులు ఆడలేదు, గుండె ఆగినంత పనైంది.
ఆ భూతం నెమ్మదిగా కళ్ళు తెరిచింది. తనని బయటకు తీసిన ఆ బెస్తవాడి వైపే నిప్పులు చెరిగేలా కోపంగా చూసింది. ఉరుములాంటి గొంతుతో, ఎన్నో వందల ఏళ్లుగా నన్ను ఈ కూజాలో బంధించారు. నన్ను విడిపించినందుకు thanks చెబుతాననుకున్నావా? అస్సలు చెప్పను. దానికి బదులుగా నిన్ను ఇప్పుడే చంపి తినేస్తాను అని భయంకరంగా గర్జించింది. ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. ప్రాణం పోతుంది, చావు కళ్లముందు కనిపిస్తోంది. అయినా సరే ఆ బెస్తవాడు భయంతో వణికిపోలేదు. ఆ భూతం బలం ముందు తన బలం సరిపోదని అతనికి తెలుసు. అందుకే బలానికి బదులుగా తన తెలివినే ఆయుధంగా వాడుకోవాలని నిర్ణయించుకున్నాడు.
ఒక్క క్షణం ఆలోచించాడు. ఇప్పుడు పారిపోతే ఏం లాభం? ఆ భూతం ఒక్క అంగులో తనను పట్టుకుంటోంది. దాని బలంతో పోరాడటం అసాధ్యం. ఇక తన దగ్గరున్న ఒకే ఒక్క ఆయుధం సమయస్ఫూర్తి. దాన్నే ఉపయోగించాలని ఫిక్స్ అయ్యాడు. అంతే, వెంటనే తన ప్లాన్ అమలు చేశాడు. ఆ భూతం అహంకారాన్ని దెబ్బకొట్టడమే అతని ప్లాన్. చాలా అమాయకంగా మొహం పెట్టి, ఒక్క నిమిషం ఆగు, నువ్వు చెప్పేది నేను నమ్మలేకపోతున్నాను. కొండంతున్న నువ్వు ఈ గోరంత కూజాలో ఎలా పట్టావ్? అస్సలు నమ్మశక్యంగా లేదు, ఇది అసాధ్యం అని దానికొక సవాలు విసిరాడు. చూశారా, బెస్తవాడి ప్లాన్ ఎంత సింపుల్గా ఉందో. ఫస్ట్ స్టెప్, భూతం శక్తిపై అనుమానమున్నట్లు నటించడం. సెకండ్ స్టెప్, దాన్ని ప్రూవ్ చేసుకోమని ఛాలెంజ్ చేయడం. ఇక ఫైనల్ స్టెప్, అది లోపలికి వెళ్ళగానే మూతపెట్టేసి మళ్లీ కూజాలో బంధించడం. సింపుల్ కానీ బ్రిలియంట్. ఇక తన శక్తిని ఎవ్వరైనా తక్కువ చేస్తే ఆ భూతానికి అస్సలు నచ్చదు. ఆ అహంకారంతో, ఓరి తెలివి తక్కువాడా, నా శక్తేంటో నువ్వే చూడు అంటూ మళ్లీ మొత్తం పొగలా మారిపోయింది. అలా అలా మొత్తం కూజాలోకి దూరిపోయింది. బస్, బెస్తవాడు ఎదురుచూస్తున్నది ఇదే క్షణం కోసం. ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఆ కూజా మూతను గట్టిగా బిగించేశాడు. అంతే, సీన్ రివర్స్ అయిపోయింది. కొన్ని క్షణాల క్రితం ఆకాశమంతా ఉన్న భూతం ఇప్పుడు కూజాలో బందీ. బలహీనుడైన బెస్తవాడు ఇప్పుడు దానికి యజమాని. చూసారా, ఒకే ఒక్క తెలివైన ఆలోచన అతని ప్రాణాలనే కాదు, అతని తలరాతను కూడా మార్చేసింది.
ఇక కూజాలో బందీ అయిన భూతానికి తన తప్పు తెలిసి వచ్చింది. అయ్యో, నన్ను దయచేసి బయటకు వదులు, నీకు ఎలాంటి హానీ చెయ్యను, సత్యంగా, పైగా నీకు సహాయం చేస్తాను అని లోపలినుంచి బతిమిలాడటం మొదలుపెట్టింది. బెస్తవాడు కూడా మంచివాడే కాబట్టి దాని దగ్గర గట్టిగా మాట తీసుకుని దాన్ని మళ్లీ బయటకు వదిలాడు.
మరి ఆ తర్వాత బెస్తవాడి జీవితం ఎలా మారిపోయిందో తెలుసా? ఒకప్పుడు పూట గడవడమే కష్టంగా ఉన్న ఆ పేద బెస్తవాడు ఇప్పుడు భూతం చూపించిన ఒక అద్భుతమైన చేపల కొలనికి యజమాని అయ్యాడు. అతని పేదరికం మొత్తం పోయింది. చూసారా, ఒక్క ఆలోచన జీవితాన్ని ఎక్కడినుంచి ఎక్కడికో తీసుకెళ్ళిందో. సరే, కథైతే అయిపోయింది. మరి ఇన్ని వందల ఏళ్లుగా చెప్పుకుంటున్న ఈ కథ మనకు చెప్పే నీతి ఏంటి? అసలు మనం దీన్నుంచి ఏం నేర్చుకోవాలి? కథ ముగిసిపోవచ్చు, కాని అది మనకిచ్చే సందేశం మాత్రం ఎప్పటికీ ఉండిపోతుంది.
సో పాయింట్ ఏంటంటే, భౌతిక బలం కన్నా తెలివితేటలే చాలా శక్తివంతమైనవి. ఎంతటి బలవంతుడైనా సరే మన తెలివితో, మన సమయస్ఫూర్తితో ఓడించవచ్చు. చూడండి, బెస్తవాడి దగ్గర కండబలం లేదు, నిజమే. కాని అతని దగ్గర అంతకంటే పవర్ఫుల్ అయిన బ్రెయినుంది. ఫైనల్గా గెలిచింది అదే. చివరిగా ఒక్కసారి ఆలోచించండి, మన జీవితంలో మనకు ఎదురయ్యే పెద్ద పెద్ద సమస్యలే ఈ కథలో భూతమనుకుంటే వాటిని కేవలం బలంతోనే ఎదుర్కోగలమా? లేక ఆ బెస్తవాడిలా తెలివిగా ఆలోచించాలా? కొన్నిసార్లు బలంతో అస్సలు సాధించలేనివి కూడా తెలివితో ఎంత సులభంగా సాధించవచ్చో కదా.
ఆలోచించండి.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది.
మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.